బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సభల్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మహనీయుని యొక్క జయంతి ఉత్సవాలు కానీ వర్ధంతి సభలు కానీ నిర్వహించుకునేది ఆయన మనకు అందించిన స్ఫూర్తి, ఆశయాలని సమున్నతంగా నిలపడమే మన భారత జాతి కర్తవ్యంగా భావించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇన్ని వైవిధ్యాలతో కూడినటువంటి ఈ దేశాన్ని ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంగా ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించడంలో ఇవాళ గొప్పగా కృషి చేసినటువంటి మహనీయుడు ఇవాళ అంబేద్కర్ గారు. ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాలను రాబోయే తరాలు గుండెల్లో పెట్టుకొని ఇవాళ సర్వే జనే సుఖినో భవంతు, అందరూ సమానంగా జీవించేటువంటి పరిస్థితి భాగ్యం మరింత గొప్పగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చూసుకున్నట్టయితే 125 ఫీట్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అసలు గేట్ కూడా ఓపెన్ చేయలేదు కదా, సో దానిపైన మీరేం చెప్తారు? అదొక్కటి చెప్పండి. అంటే అసలు మీ ఇంటెన్షన్ ఏంటి సార్ దాన్ని?
అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎవరు పెట్టినా వాటిని గౌరవించడం కనీస సంస్కారం, అది మంచిది కాదు.
Okay sir, thank you.